సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయి పైన దాడిని ఖండిస్తూ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో tirupati జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రధాన న్యాయమూర్తి పైన దాడి చేసిన వ్యక్తిని వెంటనే అరెస్టు చేయాలని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ మాసరపు గోపి, కారుమంచి మధు, శివ, వాసు, ఎమ్మార్పీఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు.
సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ గారి మీద దాడి చేసినటువంటి కిషోర్ని ఇంతవరకు అరెస్ట్ చేయకుండా ఢిల్లీ ప్రభుత్వం, ఢిల్లీ పోలీస్ యంత్రాంగం మీనవేషాలు లెక్కించడాన్ని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్టు పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు న్యాయవాది కిషోర్ని అరెస్ట్ చేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు శాంతియుతంగా నిరసన ర్యాలీ చేపట్టాం. అంతేకాదు, 17వ తారీఖున అన్ని మండలాల్లో కూడా ఇదే విధంగా శాంతియుతంగా నిరసన ప్రదర్శన చేయబోతా ఉన్నాం.